ఓం శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే నమః. మనకి పురాణాల్లో చెప్పినటువంటి దేవతలే కాకుండా కలియుగంలో అనేక మంది సిద్ధయోగులు కనిపిస్తూ ఉంటారు. మహావతార్ బాబాజీ, అక్కల్కోట్ మహారాజ్, శంకర్ మహారాజ్, అలాగే మాణిక్ ప్రభు, సాయిబాబా వారు, అలాగే వాసుదేవానంద సరస్వతి, మౌనస్వామి, ఇలాగా ఎంతోమంది సిద్ధయోగులు కనిపిస్తూ ఉంటారు. వీరు వాళ్ళ పూర్వజన్మల్లో చేసినటువంటి అమోఘమైనటువంటి తపశ్శక్తి వల్ల మళ్ళీ ఈ జన్మలో వాళ్ళకి మిగిలినటువంటి సాధనని చేసి ముక్తి పొందటానికి మనలో భూలోకంలో అవతరిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళలో వాసుదేవానంద సరస్వతి గారు ఒకరు. వాసుదేవానంద సరస్వతి గారి తల్లిదండ్రులు వాళ్ళు దత్తాత్రేయుని భక్తులు. ఈ దత్తాత్రేయుని భక్తులు అవటం మూలం నుంచి వాళ్ళకి దత్తాత్రేయుడు అంటే నరసింహ సరస్వతి రూపంలో ఉన్నటువంటి dattatreya స్వామి వారు అనుగ్రహించి నేను మీ కడుపున పుడతాను అని చెప్పడం జరిగింది. అదేవిధంగా పద్దెనిమిది వందల యాభై నాలుగు ఆగస్టులో వాసుదేవానంద సరస్వతి వారు జన్మించడం జరిగింది. ఈ వాసుదేవానంద సరస్వతి వారు అత్యంత శక్తివంతమైనటువంటి సిద్ధయోగి. ఈయన ఉత్తరాది నుంచి దక్షిణాది వరకు కూడా, అలాగే తూర్పు నుంచి పడమర వరకు నడకతోనే ప్రయాణం చేసి అనేక ప్రాంతాల్లో సుమారుగా ఇరవై మూడు చాతుర్మాస దీక్షలు చేయటం జరిగింది. అనేక దత్తప్రతిష్టలు చేయటం జరిగింది. ఇలాంటి దత్తప్రతిష్టలు చేసిన దాంట్లో ఒక అత్యద్భుతమైనటువంటి శక్తివంతమైనటువంటి మహా మహిమాన్వితమైనటువంటి దత్తప్రతిష్ఠ రాజమండ్రిలో జరగటం జరిగింది. ఈ విషయాన్ని గురించి ఈ వీడియోలో మనం విపులంగా తెలుసుకుందాం. వాసుదేవానంద సరస్వతి వారు రాజమండ్రిలో ప్రతిష్ఠించినటువంటి అద్భుతమైనటువంటి dattatreya స్వామి వారిని గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుంటున్నాము. ఈ dattatreya స్వామి వారి మందిరం మార్కండేయ స్వామి గుడి అంటే రాజమండ్రిలో మార్కండేయ స్వామి గుడి దగ్గర ఉన్నటువంటి శంకర మఠంలో దిగువ భాగంలో, మెట్లు దిగువగా వెళ్తే ఆ దిగువ భాగంలో మనకు కనిపిస్తుంది. ఇప్పుడు ఈ వీడియో చూడండి. ఈ వీడియోలోనది అద్భుతమైనటువంటి దత్తాత్రేయుని తాలూకా ప్రతిష్ట. ఈయన శృంగేరి శారదా పీఠంలో ఉన్నటువంటి ప్రాంతంలో వాసుదేవానంద స్వామి వారు త్రిముఖ షడ్భుజ dattatreya విగ్రహాన్ని, అలాగే దత్తాత్రేయుల వారి స్వామి వారి తాలూకా పాదుకలను ప్రతిష్ఠించారు. అప్పుడు అప్పటిదాకా dattatreya స్వామి వారిని వాసుదేవానంద సరస్వతి గారు ఏకముఖంగానే ప్రతిష్ఠించడం జరిగింది. కానీ ఇక్కడ త్రిముఖంగా ప్రతిష్ఠించడం జరిగింది. దానివల్ల ఈ ప్రాంతంలో ఈ దేవాలయానికి అద్భుతమైనటువంటి శక్తి ప్రసరించడం జరిగింది. ఇక్కడ త్రిముఖ దత్తాత్రేయుని ప్రతిష్ఠించడం వలన ఈ దత్తాత్రేయుల వారిని వారు భక్తవత్సల దత్తాత్రేయుడిగా పిలిచేవారు. అలాగే ఈ భక్తవత్సల దత్తాత్రేయుణ్ణి పూజించిన వారికి అన్ని కష్టాలు తొలగిపోయి దత్త సాంప్రదాయంలో ఉన్న అన్ని రకాలైనటువంటి శుభాలు వాళ్ళకి కలగటానికి అవకాశం ఉంది. అలాగే ఈ ఇక్కడ ఒకసారి ఏం జరిగిందంటే, ఒక మహిళ పిశాచ బాధతో బాధపడుతూ ఉండేది. అక్కడికి ఈ స్వామివారు ఇక్కడ పూజలు చేస్తూ ఉన్న సందర్భంలో వీరినే టెంబే స్వామివారు అని కూడా పిలిచేవారు, మీకందరికీ గుర్తుంటుంది. అలాగే ఈ పిశాచ బాధను తొలగించుకోవడానికి ఎప్పుడైతే ఈ rajahmundry పీఠానికి రావటం జరిగిందో ఆ మహిళ అక్కడే ఈవిడ్ని కూర్చోబెట్టి కొంచెంసేపు జపం చేయించడం జరిగింది. ఆ జపం చేసిన వెంటనే ఆ మహిళకు పిశాచ బాధ నివృత్తి కలిగింది. వాసుదేవానంద సరస్వతి వారు భారతదేశంలో అనేక దత్తక్షేత్రాలను ప్రతిష్ఠిస్తూ వచ్చారు. అలాగే అన్ని క్షేత్రాల్లో కూడా ఏకముఖ దత్తాత్రేయుల వారినే ప్రతిష్ఠించారు. కానీ ఈ రాజమండ్రిలో మాత్రం వారు త్రిముఖ దత్తాత్రేయుల వారిని పాదుకా సమేతంగా ప్రతిష్ఠించడం జరిగింది. కాబట్టి ఇక్కడ శక్తి ప్రసరణ అనేటువంటిది చాలా ఎక్కువగా జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా ధర్మపరమైనటువంటి అన్ని కోరికలు కూడా నెరవేరుతాయి. అలాగే ఇక్కడ పూజారులు కూడాను శాస్త్రబద్ధంగా వేదబద్ధంగా చాలా నియమనిష్టలతో ఈ స్వామివారికి అభిషేకాలు చేస్తున్నారు. విశేషమైన రోజుల్లో అంటే పౌర్ణిమ, అష్టమి అలాంటి రోజుల్లో విశేషమైనటువంటి అభిషేకాలు కూడా జరుగుతున్నాయి. కాబట్టి కన్నుల పండుగగా ఉన్నటువంటి ఈ క్షేత్రాన్ని మీరు దర్శించుకుని మీ జీవితంలో కానీ లేదా మీ కుటుంబ సభ్యుల్లో కానీ ఏ రకమైనటువంటి కష్టాలు ఉన్నట్లయితే అన్ని కష్టాలను కూడా తొలగించుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇలాంటి క్షేత్రాలు మామూలుగా గుప్తంగా ఉంటాయి. దత్తక్షేత్రాలన్నీ కూడా చాలా గుప్తంగా ఉంటాయి. వాటిని మనం వెతికి వెతికి తెలుసుకొని మరీ వెళ్ళాల్సి ఉంటుంది. ఇలాంటి వీడియోల్లో ఏదైనా మనం ఎవరైనా చెప్పినట్లయితే తప్పనిసరిగా మీరు ఆ క్షేత్రాన్ని దర్శించుకున్నట్లయితే దానివల్ల అనేక ప్రయోజనాలు ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే అందరికీ కూడా పంపించండి. ఎందుకంటే ఇదేదో వాణిజ్యపరంగా చెప్పినటువంటి విషయం కాదు. ఇలాంటి క్షేత్రాలు క్షేత్ర ప్రాధాన్యత అలాగే ప్రతిష్ట ప్రాధాన్యత ఉన్నటువంటి క్షేత్రాలను మనం దర్శించినట్లయితే మనకి అన్ని రకాలైనటువంటి శుభాలు కలిగి రాబోయే ఆపదలు కూడా తొలగిపోతాయని చెప్పడం జరిగింది. స్వస్తి.